ఈ రోజు ప్రత్యేకంగా నిర్వహించిన ఈ భక్తిగాన కార్యక్రమం దేవుని స్మరణతో ప్రారంభమై ప్రవాలు. ఈ కార్యక్రమంలో గాయకుల మధుర స్వరాలు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచాయి. సాంప్రదాయ భజనలు, కీర్తనలు ఆలయంలో ఉన్న ప్రక్తుడి కట్టిపడేశాయి. చిన్నారుల నుండి పెద్దల వరకు అందరూ ఏకస్వరంతో పాల్గొని భక్తి సౌరభాన్ని విస్తరించారు.
భక్తిగానం అంటే కేవలం పాట కాదు. భక్తిగానం అంటే కేవలం పాట కాదు, అది మనసుకు ప్రశాంతతను, జీవితంకి దారి చూపే ఆధ్యాత్మిక మార్గం. ఆదివారం ఉదయం ఇలా దేవుని నామస్మరణతో ప్రారంభిస్తే ఆ రోజు మొత్తం సానుకూలంగా మారుతుందని పండితులు చెబుతున్నారు.
ఈ భక్తిగాన కార్యక్రమం అందరికీ ఆధ్యాత్మికానందాన్ని పంచుతూ దేవుని ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ
Manoranjani Telugu Times తరఫున మీకు శుభోదయం, శుభదినం, శుభాశీస్సులు.